ఏంటి కడిగిన ముత్యమా?
Hello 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 hello.
ఈ సాక్షి సంతకం చేయడం వల్ల మాకేం ఇబ్బంది ఉండదుగా?
మీ అయ్యగారు మీకు దేవుడు కదా, దేవుడితో ఇబ్బంది ఏముంటుంది? రాజుగారు, ఈ మూడు కాపీలు తీయించి ఆర్డర్ వేసి పంపించండి.
అలాగే సార్.
హలో,
मैं प्रधानमंत्री बोल रहा हूं।
Good morning Mister Prime Minister sir.
ఈసారి వీణ్ణి దేవుడు కూడా కాపాడలేడు.
राइड रुकने की कोई पॉसिबिलिटी है क्या?
Yes sir, we can stop with your order sir.
उसे अभी बंद करो।
Sure sir, when can I expect orders?
What do you mean?
I need written orders from you sir, and I mean it.
ये मेरा पर्सनल ऑर्डर है।
పర్సనల్ ఆర్డర్ అంటే అక్కడ తప్పైనా ఉండాలి, ఇక్కడ నాపై చనువైనా ఉండాలి. నేను తప్పు చెయ్యను, చనువు ఇవ్వను.
मेरा ऑफिस से आपको बाद में फोन आएगा।
నాకు రిటర్న్ ఆర్డర్ వచ్చే వరకు ఈ రైడ్ ఆగదు.
ఇప్పటి వరకు మీరు ఎలా చెప్తే అలా విన్నాం. ఇక్కడ మేమందరం మీకు కోఆపరేట్ చేశాం. దయచేసి ఈ ఇంట్లో ఏ అనర్థం జరగకుండా చూడండి.
वो रिटर्न ऑर्डर पूछ रहा है, दे नहीं सकते।
ఎందుకు కుదరదండి?
Excuse me.
నేను మీ పార్టీ మనిషిని, నన్ను కాపాడుకోవడం మీ బాధ్యత. మా ఏరియాలో నేను లేకపోతే మీరు ఉండరు, మీ పార్టీ ఉండదు.
Is there any other appointment today?
Defence deal మాట్లాడడానికి ఇటలీ నుంచి డెలిగేట్స్ వచ్చారు సార్.
उन्हें बुलाओ।
Okay sir.
ఒకటికి రెండు సార్లు లెక్కలు చూసుకొని బండి పురమాయించండి.
సరే సార్.
హలో,
ఇక్కడ బచ్చన్ డ్యూటీ సూపర్ సక్సెస్. ఇక మిగిలింది భర్త డ్యూటీనే.
నీకేం కాలేదుగా?
హలో Mr. Bachchan ఇక్కడ.
మాస్టరు ఇంకొన్ని గంటల్లో మిస్సెస్ బచ్చన్ ఇక్కడ.
జప్తు చేసిందంతా సీల్ చేశాం. మీరు సంతకం చేయాలి. మీ దగ్గర నుంచి ఇంత తీసుకెళ్తున్నప్పుడు మీకు ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలిగా. అందుకే చిన్న సలహా. ఐశ్వర్యం అంటే ఆస్తి పోగేసుకోవటం కాదు, మనకంటూ నలుగురు మనుషులను సంపాదించుకోవటం. ఇన్నాళ్ళు మీరు నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ మీతో నిలబడలా, కానీ ఎలాంటి సంబంధం లేని మా ఆఫీసర్స్ నాతో నిలబడ్డారు. ఈ లెక్కన మీకన్నా నేనే ఎక్కువ సంపాదించాను. ఉంటాను.
బావగారు, అబ్బాయి రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది?
ఎప్పుడో బయలుదేరే డిపానికి వచ్చేసి ఉండాలి. నేను వెళ్ళి చూసొస్తా.
ఓ- ఓ- ఓకే ఓకే ఓకే. మన కెరీర్లోనే బెస్ట్ రైడ్.
నా ఇన్నేళ్ల సర్వీసులో ఇలాంటి రైడ్ నేను ఎప్పుడు చూడలేదు.
తొందరగా వెళ్ళవాయ బాబు, పెళ్లి చేసుకోవాలి. అక్కడ మా ఆవిడ వెయిటింగ్.
వాడిని వదిలేసావేంటన్నా?
సాంబశివా, ఇది చిత్రమైందిరా. నాకు ఈ ఇల్లు వేరు, ఈ ఊరు వేరు కాదు. ఆడు ఇల్లు దాటగలడేమో గాని ఈ ఊరు దాటలేడు. ఈ ఇంట్లో జరిగింది ఇండియా అంతా తెలుసు. ఇక్కడ మనం వాడిని ఏమీ చేయలేము.
పైగా దొమ్మిలో చచ్చేవాడి పేరు తప్ప చంపేవాడి పేరు ఎప్పుడూ బయటికి రాలేదు. ఇదే ఇండియా చరిత్ర, భవిష్యత్తు.
మీరు మంత్రాలు చదువుతుండండి, ఇలాగ వచ్చేస్తాడు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్వజాం ఇంద్రాభిర్మహీం.
అయ్యా సూర్యం గారు, ముహూర్తానికి టైం అవుతోంది.
ముహూర్తానికి టైం అవుతుంది, ఇంకా రాలేదు.
ఉండండి, వచ్చేస్తాడు.
రే ఇల్రా, వాడు వచ్చేస్తున్నాడా అన్నావు కదరా, ఏమైంది?
కంగారు పడకు బాబాయ్, మధ్యలో ఆఫీస్కి వెళ్ళి ఉంటాడు, వచ్చేస్తుంటాడులే.
వాడు ఎక్కడున్నాడో కనుక్కోండి, వెళ్ళండి వెళ్ళండి.
డబ్బెక్కడ్రా?
మొత్తం డబ్బంతా లోపల పెట్టండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, డబ్బంతా తిప్పండి.
చిక్కే
జగే తన తమ్ముడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే నన్నే చంపేస్తానని బెదిరించాడుసార్.
అసలు ఏం చూసుకుని అతనికి అంత బలం?
సింపుల్, అర్థబలం, అంగబలం సార్.
ఆల్ రైట్, దాని మీదే కొడదాం.
అంటే
ఇన్కమ్ ట్యాక్స్ రేట్.
అతను ఎవరినైనా కొనేస్తాడు సార్.
అమ్ముడు బోన్ ఆఫీసర్ ఒకడున్నాడు, అతనే మిస్టర్ బచ్చన్.
ఇంటర్వెల్ నుంచి మొదలుపెట్టావు కథ, క్లైమాక్స్కి వచ్చింది. అసలు ఏంటి ఈడి ధైర్యం అని ఎప్పుడైనా ఆలోచించావా? నిజాయితీ, నిజాయితీ వల్ల వచ్చిన ధైర్యం ఇది. పోనీ నువ్వు ఆలోచించి చెప్పు, ఇప్పుడు బోలెడంత టైం ఉంది నీకు.
బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతాయి అంటే ఏదో సామెత అనుకున్నా. జీవితం అని ఇప్పుడు తెలిసొచ్చింది.
ఓ సిగరెట్ ఉంటే పడేను బాబయ్య, నాలుక పీక్కుపోతుంది.
ఆహా,
ఐశ్వర్యం అంటే ఆస్తి పోగేసుకోవటం కాదు, మనకంటూ నలుగురు మనుషులు సంపాదించుకోవటం.
వెనకేసిన సొమ్మేమో జారిపోయే జారిపోయే, అనుకోని చోటికి నే సేరిపోయే సేరిపోయే. ఎరా వింటున్నావా?
ఆయ్ ఆయ్.
ఎవరో తెలిసేసరికి సౌరం ఆయే సౌరం ఆయే సౌరం ఆయే నా తాయారమ్మ ఓ తాయారమ్మ.
ఇక్కడ కూడా అమితాబ్ బచ్చన్ బొమ్మలేంటి నానా?
ఆయన సమక్షంలో కార్యం జరిగితే అమితాబ్ బచ్చన్ లాంటి మనవడు పుడతాడని ఆశరా.
నేనే బచ్చన్ని, పుడితే గిడితే అభిషేక్ బచ్చన్ పుట్టాలి.
మరీ మంచిది కానీ టాటా ఉంటా.
చీరియో వెళ్ళిపో, తలుపు ఇక రాకో. ఇప్పటికే బోలంత లేట్ అయింది. దా, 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 దా.